Hello everyone, welcome to Aadya's lifestyle channel. Hi everyone, ఈ వీడియోలో మీకు 3 రెసిపీస్ అయితే చూపిస్తాను. ఇది వచ్చి టమాటా పచ్చడి. ఈ విధంగా సన్నగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. టమాటా ముక్కలు ఎన్ని ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముక్కలను వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఇది మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కానీ చాలా ఈజీగా చేసేయచ్చు, ఎవరైనా చేసేయచ్చు. ఈ పచ్చడి అయితే మా ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా మగ్గింది కాబట్టి అందులో సరిపడా చింతపండు వేసుకోవాలి. తర్వాత 5 నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి. ఇందులో వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కాబట్టి సరిపడా సాల్ట్ వేసుకుని ఇంకొంచెం మగ్గనివ్వాలి. ఇది మగ్గడమే పెద్ద ప్రాసెస్ అని చెప్పొచ్చు. ఇదైతే ఫ్రిడ్జ్లో పెడితే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. కానీ అప్పటి వరకు కాకుండా కావాలనుకున్నప్పుడు కొంచెంగా చేసుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడైతే సరిపడా కారం వేసుకోవాలి. కారం తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకుంటే కారం కారంగా భలే ఉంటుంది. మళ్ళీ 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆల్మోస్ట్ పచ్చడి ప్రాసెస్ అయితే అయిపోయింది. కానీ ఏదో మిస్ అయింది కదా, అదే తాలింపు. అందులోనే ఉందిగా సగం టేస్టు. చూస్తుంటే ఎర్రగా నోరు ఊరిపోతుంది కదా. చాలాసేపటి నుంచి మగ్గుతున్న ఈ పచ్చడికి తాలింపు కూడా వేసేద్దాం రండి మరి. తాలింపు అంటే అందరికీ తెలిసిందే కదా. నూనె బాగా మరిగాక పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయ వేసుకోవాలి. తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి కొంచెం వేగాక మినప్పప్పు కూడా వేసుకోవాలి. అది కొంచెం వేగాక తర్వాత కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని బాగా వేగనివ్వాలి. తాలింపు వేగేటప్పుడు వచ్చే స్మెల్ అసలు చాలా బాగుంటుంది. అప్పుడే వేడిగా అన్నంలో వేసుకుని తినేయాలా అని ఎదురు చూస్తూ ఉండాలి. ఎవరైనా ఈ పచ్చడి తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లోకి, టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఇంగువ కూడా వేసుకుని ఒకసారి కలిపి ఆ టమాటా పచ్చడిలో కలిపాలి. అంతే, అయిపోయింది. ఇంగువ వేసుకుంటేనే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మా పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూడండి. నెక్స్ట్ ఇది వచ్చి గుడ్లు వేపుడు. ఇది వచ్చి అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకు చూపిస్తున్నానంటే మేము మామిడికాయ చారు చేసాం కాబట్టి దానికి కాంబినేషన్గా ఈ గుడ్లు వేపుడు అయితే బాగుంటుంది. ఉడకబెట్టని గుడ్లను హాఫ్గా కట్ చేసుకుని ఈ విధంగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా తిప్పి వేయించుకుంటే లోపల పూర్ణంతో వేగి విడిపోకుండా ఉంటాయి. ఇవి వేగాక వెనక్కి తిప్పి కొంచెం వేగాక ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు, కచ్చా పచ్చాగా దంచుకున్న ఉల్లిపాయ ముద్ద వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయ ముద్దలా వేసుకుంటే కొంచెం గ్రేవీలా ఉండి కలుపుకోవడానికి కూడా బాగుంటుంది.
అది వేగాక కరివేపాకు, పసుపు, సాల్ట్, కారం వేసుకోవాలి. తర్వాత అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర కలిపి పేస్ట్ చేసుకుని దీనిలో వేసుకోవాలి. ఈ మసాలా వేసుకున్నాక నూనె పైకి తేలే వరకు బాగా వేయించుకుని తర్వాత మళ్ళీ కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుని కొంచెం వేగాక ఆ గ్రేవీలో కొన్ని పాలు వేసుకుని మరిగాక అందులో ఈ వేపిన గుడ్లు వేసుకుని ఈ మసాలా అంతా గుడ్ల పైన వచ్చేలా చూసుకోవాలి. తర్వాత 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే గుడ్డు వేపుడు వేగిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. దీనిలో చిన్న వీడియో క్లిప్పింగ్ ఒకటి మిస్ అయ్యింది. నేను వీడియో తీశాను కానీ డిలీట్ అయినట్టుంది. ఈ వేపుడులో పాలు పోయడం ఉంటుంది కానీ తర్వాత గుడ్లు వేయడం, అది వేగడం, ఆ చిన్న ప్రాసెస్ అయితే మిస్ అయింది. అందుకే ఇలా చెప్పేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ గుడ్డు వేపుడు గ్రేవీలా రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఫైనల్గా గుడ్డు వేపుడు రెడీ అయింది ఇలా. దీని తర్వాత చిన్న వీడియో మిస్ అవ్వడం వల్ల ఫైనల్గా ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చి మామిడికాయ చారు, ఇది కూడా చూసేద్దాం రండి. ఈ కర్రీ అయితే చాలా వరకు తెలియదని అనుకుంటున్నాను. ఇన్ కేస్ నాకు కూడా తెలియదు ఇది. నేను ఇక్కడికి వచ్చేంత వరకు ఇలా కూడా చేస్తారు అని చెప్పి నాకు కూడా తెలియదు. ఆయిల్ బాగా వేగాక పచ్చిమిరపకాయలు, సన్నగా పొడవుగా చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం వేగాక తర్వాత కచ్చాబచ్చాగా దంచుకున్న ఉల్లిపాయ ముద్ద వేసుకోవాలి. కొంచెం వేగాక చిన్న వంకాయ, పసుపు వేయించుకోవాలి. తర్వాత ఆనమకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, బెండకాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. అవి వేయించుకున్నాక మనం చేసుకున్న కర్రీని బట్టి పులుపు సరిపడా మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసి 5 నిమిషాలు మగ్గాక బియ్యం కడుగు నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్లను సరిపడా వేసుకోవాలి. వాటిని ఒకసారి కలిపి బాగా మరగబెట్టాలి. చివరగా కొత్తిమీర వేస్తే మామిడికాయ చారు రెడీ. వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.